అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము కలియుగం అంటే ఏంటి, కలియుగంలో ఎన్ని శకాలు ఉంటాయి, ఒక్కొక్క శకం ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు ఏ శకం నడుస్తోంది, ఇప్పుడు ఏ యుగం నడుస్తోంది, కలియుగంలో ఇప్పటి వరకు కలియుగాబ్దాలు ఎన్ని, కలియుగం ఇంకా జరగవలసింది ఎన్ని సంవత్సరాలు ఉంది, వీటన్నిటి గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ఇప్పుడు అసలు యుగాలు కనుక చూసినట్టయితే చతుర్యుగాలు అంటారు. చతుర్యుగాల్లో ఫస్ట్ది కృతయుగం అంటారు. కృతయుగం అంటే 17,28,000 సంవత్సరాలు. దాని తర్వాత త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. దాని తర్వాత ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు. అదే కలియుగం 4,32,000 సంవత్సరాలు. అంటే యుగాలెన్ని? 4. అందులో 3 యుగాలు అయిపోయినాయి, నాలుగో యుగం కలియుగం నడుస్తూ ఉంది ఇప్పుడు. దీన్ని కలియుగాన్ని 6 శకాలుగా విడగొట్టారు. ధర్మరాజ శకం, విక్రమ శకం, శాలివాహన శకం, విజయనందన శకం, నాగార్జున శకం, కల్కి శకం. ఇవి ధర్మరాజ శకం 3,044,000 సంవత్సరాలు, 3044 సంవత్సరాలు. విక్రమ శకం 135 సంవత్సరాలు, శాలివాహన శకం 18,000 సంవత్సరాలు, విజయనందన శకం 10,000 సంవత్సరాలు, నాగార్జున శకం 4 లక్షల సంవత్సరాలు, కల్కి శకం 821 సంవత్సరాలు. ఇప్పుడు ఈ మొదటి రెడ్ కలర్లో ఉండే 2 అయిపోయినాయి. ఇప్పుడు మూడోది నడుస్తోంది, శాలివాహన శకం నడుస్తోంది. ఇది 1947 సంవత్సరాలు గడిచింది ఇప్పటికి. ఇంకా బ్యాలెన్స్ ఉంది దీంట్లో కూడా. అది ఈ మొత్తం కనుక కలుపుకున్నట్టయితే మనకు మొత్తం అసలు శకాలు ఎలా విడగొట్టారు ఏంది అనేది మనకు తెలుస్తుంది. అంటే ప్రతి యుగాన్ని 6 శకాలుగా విడగొట్టారు. అన్నీ ఈక్వల్గా ఉండవు, ఏ శకం కూడా ఈక్వల్గా ఉండదు, 2 ఈక్వల్గా ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. అందువల్ల ప్రతి శకాన్ని ఇప్పుడు మనం నడుస్తున్న శకం ఒకటి తెలుసుకుంటే చాలు. ఇప్పుడు ఇది ఇక శాలివాహన శకం ఒకటి నేర్చుకుంటే సరిపోతుంది మనం. ఇంకా కూడా మనము ఈ శాలివాహన శకంలో ఇప్పుడు ఎన్ని గడిచినాయి, కలియుగాబ్దాలు ఎన్ని, అది చూద్దాం. ఇప్పుడు ఈ కలియుగంలో మనకు అయిపోయింది ఏంది? ధర్మరాజ శకం అయిపోయింది, విక్రమ శకం అయిపోయింది, శాలివాహన శకం 1947 సంవత్సరాలు గడిచింది. అంటే 2025 నాటి. అంటే ఈ కలియుగాబ్దాలు అంటే ఈ 3 కూడినట్టయితే మీకు 5126 సంవత్సరాలు. 26కి అయితే దీనికి 5127 సంవత్సరాలు అవుతుంది.
ఇందులో ఇంకా జరగాల్సింది మొత్తం ఎంత నిడి 4,32,000. అందులో 5,000 చిల్లర అయింది. బ్యాలెన్స్ ఎంత ఉంది? 4,26,874 సంవత్సరాలు గడవాలి ఇంకా. అంతేగాని కలియుగాంతం అయిపోయింది, ప్రళయం వచ్చేసింది, బ్రహ్మంగారు చెప్పారు, నోస్ట్రడామస్ చెప్పారు, అమ్మ చెప్పింది, బొంగ బావ చెప్పారు, ఇట్లా రకరకాలుగా జనాల్ని భయపెడుతున్నారు వీడియోలు తీసి. కలియుగం అప్పుడే అంతం కాదు. ఇవి ఏంటి అన్నట్టయితే కొన్ని అప్పుడప్పుడు కొన్ని గ్రహాల పొజిషన్ బట్టి 4 గ్రహాలు కలవటం, 5 గ్రహాలు కలవటం, 6 గ్రహాలు కలవటం, ఇట్లా కొన్ని దోషపూరితం ఉన్న దగ్గర కొంత ఇబ్బందులు జరుగుతాయి. అంతేగాని దాంతో మొత్తం కలియుగం అంతా అయిపోయి ఉండదు అనే సంగతి తెలుసుకోవాలి విజ్ఞులందరూ కూడా. అందువల్ల అందరు భయపడాల్సిన పని ఏం లేదు. ఇంకా ఎన్ని లక్షల సంవత్సరాలు ఉంది కలియుగం. అందువల్ల మీరు ఇమ్మీడియట్గా మనం ఓయమ్మ కలియుగం అయిపోయిందంట అని ఉన్నాయని కొంతమంది ఇదివరకు స్కైలాబ్ పడుతుందన్నారు. అప్పుడు ఏం చేశారు తెలుసా? అందరూ చచ్చిపోతారు, నేను చిన్నప్పట్లో బయట పడుకోవాలన్నా కూడా భయపడిపోయారు అందరూ. పడ్డప్పుడు అందరి మీద పడుతుంది, అది చనిపోతారు అనగానే అందరూ ఊరు వాడ అందరూ ఏం డబ్బులు ఉన్నాయో మొత్తం పెట్టి కోళ్ళు ఇవన్నీ కొనుక్కొని తిని అందరూ పూర్తిగా చచ్చిపోదారు. తర్వాత అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోటకు వచ్చి ఇట్లా చేశారు. ఏమన్నా అయిందా? ఏం కాదు, ఊరక అంటుంటారు అంతే. 99 కలియుగాంతం, 25 కలియుగాంతం, 30 కలియుగాంతం, 40 కలియుగాంతం, ఇట్లా రకరకాలుగా వాళ్ళు చెబుతున్నారు. కానీ అవి ఏమీ జరగవు. కొంత పోర్షన్ పోయేదానికి ఛాన్స్ ఉంటుంది. అక్కడక్కడ ఎక్కడ పాపం పెరుగుతుందో అక్కడ పాపం పండిందన్న దగ్గర కొంత నష్టం జరగవచ్చు. నష్టం ఫిజికల్గా జరగవచ్చు, తర్వాత ఏరియా వైజ్ స్థలం పోవచ్చు, నీళ్ళలో మునగచ్చు, ఏదైనా జరగచ్చు. అందువల్ల ఆ నష్టం జరిగిందనేది జరిగేది అప్పుడప్పుడు జరుగుతుంటాయి. ఇవి రెగ్యులర్గా ఉండే ఫెనామినా. అంతేగాని ఇదేమో పెద్దది కొత్తది ప్రళయం వచ్చి మొత్తం పోయిందనేది కాదు. ఎక్కడ మొత్తం పోదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది, 4,26,874 సంవత్సరాలు కలియుగం ఉంది. ఇంకా ఇంకా మిగతాయి కాదు, అచ్చం కలియుగమే. మన నిడివి ఎంత? ఒక 100 సంవత్సరాలు బతుకుతాం మనం అంతే. అంత మాత్రాన మనం అన్ని ఇప్పుడు ఏది శాలివాహన శకం ఉంది 1947, అందరూ కూడా మీరు రిజిస్టర్ చేసుకున్న ప్రతి కాగితం శాలివాహన శకంలోనే ఉంటుంది. అందువల్ల మీరు వెనక చూస్తే శా శా అని కొట్టేసి ఉంటారు ముద్ర. అది చూడండి, చూసి ఆనందించండి. మీరు కూడా తెలుసుకోండి. కొంత కొంత తెలిస్తే మీకు ఆనందం వస్తుంది. ఓహో, ఇది లైన్ ఇన్ని రోజులు మనం చూడలేదు. 99% ఎవరు చూడరు అది. ఏ వాళ్ళు కొడుతుంటారులే, వాళ్ళు రాస్తుంటారులే అనుకుంటారు. మనం చూసేది ఏంది? ఆ డేట్ ఇంగ్లీష్ ఆంగ్లంలో ఉండే డేట్ ఒక్కటే చూస్తాం మనం. అది. అందువల్ల ఇప్పుడు మీకు ఈ వీడియోలో మీకు కలియుగాబ్దములు ఎన్ని ఉన్నాయి ఈ పంచాంగంలో రాస్తారు. ప్రతి సంవత్సరం పైన ఫస్ట్ లైన్ ఇదే ఉంటుంది, కలియుగాబ్దము ఎన్ని అయినాయి అనేది. ఈ బ్యాలెన్స్ ఇది రాయరు. ఇది మొత్తం ఈ 4,32,000లో ఈ కలియుగాబ్దాలు తీస్తే బ్యాలెన్స్ జరగాల్సింది వస్తుంది. అది.
ఇది ఎక్కడ రాస్తారనేది చూద్దాం. ఇప్పుడు ఈ కలియుగంలో ఒక జస్ట్ డాక్యుమెంట్ ఎక్కడన్నా వాడుతున్నారా ఈ శకాలు అనేది గురించి తెలియాలి కదా మీకు. అందుకని ఒక document, register document back side ఏముంటుంది అనేది చెప్తున్నా మీకు. ఇది 2010 ఇక్కడ రాసి ఉంటారు, 2010 పెద్ద అక్షరాలు. 2010లో ఏప్రిల్ నెల 23వ తేదీ రిజిస్టర్ జరిగింది ఇక్కడ. ఈ పైన డాక్యుమెంట్ నెంబర్ ఉంటుంది, కింద ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇది ఫస్ట్ లైన్ అందరికీ తెలుసు. ఇది ఆంగ్ల మానం వాడేవాళ్ళు కాబట్టి, గ్రెగేరియన్ క్యాలెండర్ వాడేవాళ్ళు కాబట్టి మీ అందరికీ తెలుసు ఇది. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం రెండో లైన్లో ఉండేది. అంటే 1932 శాలివాహన శకం వైశాఖ మాసం 3వ తేదీ. 1932కి ఇప్పుడు ఎన్ని, 2010 అంటే 15 ఏళ్ళు కలుపుకోండి, అంటే 1947 వస్తుంది. అంటే ఇప్పటికి ఈ సంవత్సరానికి 25కి 1947 సంవత్సరాలు శాలివాహన శకం గడిచింది అని. ఇది 2010 కాబట్టి 1932 రాశారు. శా శా అంటే శాలివాహన శకము. వైశాఖ మాసం, ఏ మాసం అనేది కూడా రాయాలి తెలుగులో. ఈ ఆంగ్ల మాసాలు వేరు. ఆంగ్ల మాసాలు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. Telugu మాసాలు ఏంటి? చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. అట్లే తమిళనాడు అక్కడ పోయారనుకోండి, ఈ మాసాలు కూడా వేరే ఉంటాయి. వాళ్ళు సూర్యమానం పాటిస్తారు, సౌరమానం. సౌరమానం అంటే ఏంటి? మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇట్లా ఈ మాసాల పేర్లు వేరే ఉంటాయి. అందువల్ల మీరు అది గమనించాలి, ఎక్కడ మీరు రిజిస్టర్ చేసుకుంటున్నారు, మీ డాక్యుమెంట్ వెనక ఏముంది, శాలివాహన శకం. ఇది అందరికీ ఒకటే ఉంది. శాలివాహన శకం అనేది ఒకటే. ఈ మాసం కొంచెం మార్పు ఉంటుంది. ఏ ఏరియా వాళ్ళకి ఆ మాసం రాస్తారు, ఆ మాసంలో ఎన్నో తేదీ అనేది రాస్తారు ఇక్కడ. అది ఈ లైన్ కానీ అర్థం చేసుకోగలిగితే ఇప్పుడు నేను చెప్పిన దానికి మీరు బాగా అర్థం చేసుకున్నట్టు లెక్క అనమాట. ఇదేంటంటే ఒక శాంపిల్ పెట్టే మీకు, ఒక శాంపిల్ పెట్టినట్టయితే కనీసం ఒక్క చోటన్నా ఈ శకం గురించి వాడుతున్నారు అనే సంగతి తెలుస్తుంది. మిగతా ఎక్కడ కూడా నేను చదివిన దగ్గర కానీ ఎక్కడ అసలు శాలివాహన శకం అంటున్నారే కానీ ఎక్కడ వాడింది ఏమి లేదు నాకు తెలుసు. అందువల్ల ఇక్కడ ఒకే ఒక్క ప్లేస్లో నేను చూస్తున్నా, అందుకని అది మీకు కూడా తెలియపరిచినట్టయితే మీ డాక్యుమెంట్స్, మీరు స్థలం కొన్నా, ఇల్లు కొన్నా, అపార్ట్మెంట్ కొన్నా, ఏది కొన్నా మీకు రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకుంటారు. ఆ డాక్యుమెంట్ వెనక తీసి చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓహో, ఇది కావాలి ఈ రెండో లైను మన దాంట్లో కూడా రాశారు అనే సంగతి తెలుస్తుంది మీకు. అంటే దీనికి 78 సంవత్సరాలు కలిపితే ఈ సంవత్సరం వస్తుంది.
అర్థమైందా? 78 సంవత్సరాలు వెనక్కి. ఇప్పుడు జరిగే ప్రస్తుతం ఉండే ఆంగ్లమానానికి 78 సంవత్సరాలు వెనక్కి వేస్తే శాలివాహన శకంలో ఎన్నో సంవత్సరం నడుస్తోంది అనేది తెలుస్తుంది. అది ఇక్కడ ఇంతకు మనకు కలియుగాబ్దాలు అనేది ఎట్లా తెలిసారు? ఇందులో ఏంటి శాలివాహన శకంలో ఏ సంవత్సరం నడుస్తోంది ఇప్పుడు, తర్వాత ఏ మాసం నడుస్తుంది, ఏ తేదీ నడుస్తుంది అనేది కూడా తెలుసుకున్నారు. అంటే తెలుగు నెలల పేర్లు తెలుసుకున్నారు. తర్వాత శకాలు 6 ఉంటాయి అనే సంగతి తెలుసుకున్నారు. మన జీవితకాలం మనిషిది 100 సంవత్సరాల లోపే ఉంటాం కాబట్టి 120 సంవత్సరాలు పూర్ణ ఆయుష్ అంటే 99% 100 లోపే పోతున్నారు. అందువల్ల కాబట్టి మీరు అందరు కూడా శాలివాహన శకంలోనే ఉంటారు. కాబట్టి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా శాలివాహన శకంలోనే ఉంటాయి. అందువల్ల అందరు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ఆనందిస్తారని, కొత్త విషయం తెలుసుకున్నారని అదొక ఆనందం అది. అందువల్ల మీకు ఈ మ్యాటర్ కనుక నచ్చినట్టయితే, మీకు అర్థమైనట్లయితే పక్క వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
మీ.